ఇక కల్తీ మద్యంలో సూత్రధారులు, పాత్రధారులు అందరికీ చుక్కలు చూపిస్తామని మంత్రి Kollu Ravindra అన్నారు. గత 5 ఏళ్లు కల్తీ మద్యాన్ని అమ్మిందెవరో ప్రజలు గుర్తించే వారిని గత ఎన్నికల్లో తరిమి కొట్టారని వ్యాఖ్యానించారు. ములకల చెరువు, ఇబ్రహీంపట్నం కల్తీ మద్యం కేసు విచారణ పారదర్శకంగా జరుగుతోందన్న మంత్రి Kollu Ravindra సిట్ విచారణను కూడా తప్పుదోవ పట్టించేలా YCP సోషల్ మీడియా కుట్ర చేస్తుందని విమర్శించారు. YCP ప్రోత్సాహంతోనే కల్తీ మద్యం తయారు చేసినట్లు జనార్దన్ రావు అంగీకరించారని, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర పన్నినట్లు ఒప్పుకున్నాడని Kollu Ravindra గుర్తు చేశారు.
ఇబ్రహీంపట్నం అలాగే మొలకల చెరువు జరిగినటువంటి సంఘటనల మీదట ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఏదైతే అక్కడ జరిగినటువంటి సంఘటనల మీద ఒక ఇన్వెస్టిగేషన్కి సిట్ వేసాం. సిట్ చాలా ముమ్మరంగా దానికి సంబంధించి స్పీడ్గా వెళ్తున్నారు. అందులో భాగంగానే గుంటూరు ల్యాబ్కి ఇబ్రహీంపట్నంకు సంబంధించినటువంటి శాంపిల్స్ పంపించిన మీదట ఆ శాంపిల్స్ అన్నీ కూడా టెస్ట్ చేసి నాణ్యత లేని హానికరం కాని పదార్థాలు ఉపయోగించారని చెప్పి దాంట్లో ల్యాబ్ రిపోర్ట్లో రావడం జరిగింది. దాన్ని సాక్షి పేపర్ అలాగే ఒక బ్లూ మీడియా వాంటెడ్గా తప్పుడు ప్రచారాలు చేస్తుంది. ఏవో వాస్తవాలు చాలా విషయాలు బయటకు వచ్చినాయి. ఇవాళ అక్కడ మేము చాలా క్లారిటీగా ఉన్నాం, క్లియర్గా ఉన్నాం. అక్కడ ఏదైతే వైఎస్ఆర్ పార్టీతో అంటకాగినటువంటి వ్యక్తి జనార్దన్ రావు, ఆ జనార్దన్ రావు ఒక ఉద్దేశపూర్వకంగా అతనితో పలానా వాళ్ళు చేయించారని చెప్పి క్లియర్గా చెప్పినటువంటి వ్యక్తి జనార్దన్ రావు. దానికి సంబంధించి జోగి రమేష్ ఇంటికి అతను వెళ్ళాడని జోగి రమేష్ గారు ఒప్పుకున్నాడు, ఆయన మా ఇంటికి వచ్చాడని. ఇవాళ అవన్నీ వాస్తవాలు బయటకు వస్తూ ఉంటే ఇవాళ దీన్ని రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చేయాలని సాక్షి మీడియా చేస్తూ ఉందంటే, జగన్ మీడియా చేస్తూ ఉందంటే చాలా దురదృష్టకరం. అయినా సరే మేము ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా ఉన్నాం. దానికోసమే ఇవాళ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఈ యాప్ ద్వారా ప్రతి షాప్లో కూడా ఏదైతే ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేస్తున్నాం. అలాగే ఇండివిజువల్గా కావాలంటే ఆ యాప్ ద్వారా ఫోన్స్లోనే స్కాన్ చేసుకోవచ్చు. ఈ స్కానింగ్ సిస్టమ్ అంతా కూడా ఇవాళ ఇప్పటి వరకు చాలా శాంపిల్స్ దగ్గర దగ్గర లక్షల్లో జరిగినాయి. ఎక్కడా కూడా ఎటువంటి షాప్స్లో అక్రమ మద్యం అనేది క్లియర్గా క్లారిటీగా ఉంది. ఆయన మాట్లాడుతున్నాడు ఇవాళ ఏదో తీసుకొచ్చామని. మేము గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు డిపార్ట్మెంట్ దీన్ని చెకప్స్ చేస్తాయి. ర్యాండమ్ చెకప్స్ జరిగినాయి. కావాలంటే మీకు ఆ డేటా మొత్తం కావాలంటే ఇస్తాం. బయటకు వచ్చిన తర్వాత డిపోల్లో దీన్ని చెకప్స్ ఉంటాయి. అవన్నీ కూడా ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ ద్వారానే సిస్టమ్స్లో ఉంటాయి. అక్కడి నుంచి షాప్స్కి వెళ్తాయి. షాప్స్లో మీరు నిర్వీర్యం చేసినటువంటి విధానం వల్ల ఇవాళ అవన్నీ కూడా మళ్ళీ లైన్ చేస్తున్నారు, అన్నీ పెట్టుకుంటున్నారు, అన్ని సిస్టమ్ మేము మొత్తం కూడా చేస్తున్నాం. అంతేగాని దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేసే మటుకి ఏదో రాజకీయంగా ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడవచ్చు అనుకుంటే మటుకి అది చెల్లదు.
ఎవరైతే పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారో, సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడుతూ ఉన్నారో డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ ఆల్రెడీ చెప్పాం. ఇవాళ మీరు బ్రాండ్ల గురించి కానీ లేకపోతే ట్రాక్ అండ్ ట్రేస్ గురించి కానీ మా అసత్యపు ఆరోపణలు చేస్తూ ఇలా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని కార్యక్రమాలు చేస్తూ మటుకు చూస్తూ ఊరుకోని కూడా హెచ్చరిస్తాను. 3 బాటిల్కి ఒక బాటిల్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు, ఇక్కడేమో పర్మిట్ రూమ్లో వాడుతాను అంటారు. ఇవాళ ఇలాంటిది మీరు చేస్తారనే ఉద్దేశంతోనే బెల్ట్ షాపులు అన్నీ కూడా ఎక్కడ ఉండటానికి వీలు లేదని మేము క్లియర్గా వెళ్తున్నాం. ఎక్కడైనా బయట దొరికితే అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే అరెస్ట్ చేస్తాం. ఎవరు చేసినా సరే దీంట్లో రాజకీయాలు చూసుకోం, ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం. ఆ విధంగా డిపార్ట్మెంట్తో ముందుకెళ్తాం. కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని కూడా దీంట్లో కుట్ర దాగి ఉందనేది ఇవాళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. డెఫినెట్గా అవన్నీ కూడా బయటకు తీస్తాం. ఇప్పుడు విచారణ జరుగుతుంది, సిట్ జరుగుతుంది. అవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇందులో ఎవరెవరు పాత్రలు ఉన్నారు, ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అందరూ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.